అందరికీ నమస్కారం. నేను మీ పల్లె ప్రవీణ్ని. ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేసినాం. ఎటువంటి ఆర్భాటం లేకుండా, ఎటువంటి సందడి లేకుండా ఉన్న టాలెంట్ని నిరూపించుకోవాలి, ప్రజల ముందుకు మేము కూడా రావాలని అందరూ చేస్తున్నంతలో చిన్న ప్రయత్నంగానే మేము కూడా ప్రారంభించినాం. మరి ఈ రోజున చిన్న షార్ట్ ఫిలింతోని మేము ముందుకు వస్తున్నాం. హాస్యాస్పదమైనటువంటి చాలా చక్కని కామెడీతోని మేము ముందుకు వస్తున్నాం. మన చెల్లెళ్ళు, మన అన్న, మన అక్క వీళ్ళందరూ తెలుసు కదా. చక్కగా మన పాటలతోనే కాదు, జానపద పాటలతోని, జానపద డ్యాన్సులతోనే కాదు, నటనలో కూడా మేము ముందుకు రాగలుగుతామనే ఒక చిన్న ఆలోచనతోనే వీళ్ళందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. మరి మొట్టమొదటి షార్ట్ ఫిలిం కామెడీ షార్ట్ ఫిలింగా చేసినాం. ఏం చేసినాం అని అంటారా? Online shopping mall. ఈ ఆన్లైన్ షాపింగ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా చేశారు అనేది రిలీజ్ అయినాక చూద్దురు. నాకు సపోర్ట్ చేసినటువంటి అరవింద్ కుమార్ అన్న మంచి కెమెరాతోని మంచి సపోర్ట్ ఎప్పుడు కూడా మా ఎన్నంటుంటారు. మాకు యాక్టింగ్లో సపోర్ట్ చేసినటువంటి ఈ చెల్లెళ్ళకు, అక్క అన్నకు కూడా వారి ఇంట్లో షూటింగ్కు మాకు సహకరించినంత అక్క అన్నకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మిగిలిన విషయాలు తెలుసుకోవాలంటే రిలీజ్ అయినాక ఆ విషయాలు మీకే తెలుస్తాయని కోరుకుంటూ శనార్థి నమస్తే. Thank you చెల్లెళ్ళు.